నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం ఒకరి జాతకంలో గురువు బాగలేకపోతే ధనయోగం అనేది ఉండనే ఉండదా? గురువు ఏదో ఒక రూపంలో నా జాతకంలో చెడిపోయి ఉన్నాడండి, ఇప్పుడు ఎట్లా చెడిపోతాడు? ఒక వ్యక్తి ఒక గ్రహం చెడిపోయింది అనే పాయింట్ వచ్చినప్పుడు, అంటే అది కరెక్ట్గా సరైన శుభ ఫలితాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉందండి అని అన్నప్పుడు ఏ రకంగా మనం చూడవలసి ఉంటుంది జాతకంలో? ఇప్పుడు ప్రస్తుతానికి గురువు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చాలామంది గురువు నాకు వక్రీకరించున్నాడు, గురువు అస్తంగత్వం చెందున్నాడు, గురువు రాహుకేతువులతో చేరున్నాడు, గురువు 6, 8, 12 స్థానాల్లో ఉన్నాడండి నాకు, సో వక్రించిన దీంతో ఉన్నాడండి గ్రహంతో, సో ఇట్లాగా ఉన్నప్పుడు అది సరైన ఫలితాలు ఇవ్వలేని పరిస్థితి కదా, మరి నా జీవితంలో ధనయోగం అనేది ఉండనే ఉండదా? ఇలా మామూలుగా డౌట్స్ వస్తుంటాయి చాలామందికి. ఈ ఆ డౌట్స్ అన్నిటికీ ఒక క్లారిఫికేషన్ అనమాట ఈ వీడియో. సో ముఖ్యంగా ఏంటంటే ఒక ధనయోగం చూసేటప్పుడు జాతకంలో మామూలుగా మన మెయిన్ పాయింట్స్ ఎక్కువగా చూసేది మనకి సేవింగ్స్ అకౌంట్ ఏంటి, సెకండ్ హౌస్ అంటారు. సో సెకండ్ హౌస్ని రూల్ చేసేది కాలపురుషుడి చక్రంలో శుక్రుడు కాబట్టి అది మెయిన్ ప్రైమ్ ఫ్యాక్టర్గా ఉన్నప్పటికీ కారకత్వం వహించేది మాత్రం గురువే. సో ఈ గురువు మామూలుగా జాతకంలో 2, 5, 9, 11 స్థానాలకి కారకత్వం వహించినప్పటికీ ముఖ్యమైన ఈ 2 11వ స్థానం అంటే 11 అంటే లాభస్థానం అంటారు. సో రెండో ఇల్లు అంటే సేవింగ్స్ అకౌంట్, మన బ్యాంక్లో ఎంత బ్యాలెన్స్ అంటే మన సేవింగ్స్ చేయగల కెపాసిటీ ఎంత ఉంది. సో 11th house అంటే గెయిన్స్ అయినప్పటికీ అవి వేరే రూపంలో బయటికి వెళ్తుండొచ్చు, అకౌంట్ సేవింగ్స్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో కాబట్టి లాభాలు వచ్చే ప్లేస్ అది. సో అందువల్ల ఏమంటారు, ఈ రెండు ప్లేసులకి ఆధిపత్యం వహించే అంటే మా కారకుడు గురువు అవుతున్నాడు కాబట్టి సహజంగా గురువు మన జాతకంలో కానీ ఇబ్బంది పడి ఉంటే చెడు గ్రహాల దృష్టితో కానీ కలిసి ఉండడం కానీ పరివర్తన చెందడం కానీ ఏదో ఒక సంబంధం కలిగి ఉంటే దుస్థానాల అధిపతులతో కలవడం కానీ మనకి ఆ ధనాన్ని ఇచ్చే యోగాలు పోయినట్టేనా అని అనుకునేదానికి లేదు. ఎందుకనంటే మీకు ఒక జాతకంలో గురువు బాగలేడండి, గురువు నీచంలో ఉన్నాడు అన్నప్పుడు ఫస్ట్ పాయింట్ అది పక్కన పెట్టండి. ఇతనికి నేను గురువు నీచంలో ఉన్న వాళ్ళు చాలామంది డబ్బు సంపాదించిన వాళ్ళని చూశాను, గురువు ఉచ్చస్థితిలో ఉన్న వాళ్ళని డబ్బు సరిగ్గా సంపాదించలేని వాళ్ళని చూశాను. ఈ రెండింటిని అదేంటంటే ఏదైనా ఒక్కటి చెప్పండి, గురువు ఉచ్చస్థితిలో ఉంటే డబ్బులు ఇస్తాడని లేకపోతే నీచంలో ఉంటే ఈడని చెప్పొచ్చు కదా. కానీ రెండిట్లో ఉల్టా చూశాను, రెండిట్లో కరెక్ట్గా జరిగింది చూశాను. అందుకే ఈ వీడియోలో ఏంటంటే మీకు ఒక క్లారిఫికేషన్ అనమాట. ఏదైనా ఒక గ్రహం గురించి మనం నిర్ణయించేటప్పుడు ఎన్ని రకాలుగా మనం చూడాల్సి ఉంటుంది అనే దానికి, ప్లస్ మన జీవితంలో నిజంగా ధనయోగం అనేది ఎంతవరకు మనం గెస్ చేయొచ్చు, మనం ఖచ్చితంగా ఈ జన్మలో కోటీశ్వరులు అయ్యే యోగాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేదన్నా నెగిటివ్ ఇంకా యోగాస్ ఏమన్నా దరిద్ర యోగాలు ఇట్లా మాట్లాడుతుంటారు కదా. సో దరిద్రం అనేది కూడా దోషం అని చెప్పలే, యోగం అని చెప్పారు చూడండి.
సో యోగంతో ముడిపడి ఉన్న ఏ సంబంధాలు కూడా ఏదైనా రెండు గ్రహాలకి సంబంధాలు ఉన్నప్పుడు అది ఏదో ఒక రూపంలో రెండు లేదా మూడు గ్రహాలకి ఖచ్చితంగా మనకి అది ఒక యోగం అనేది ఏర్పడుతుంది. అది ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే ఈ సినారియోలో మనం మాట్లాడుకునేటప్పుడు గురువు గ్రహం ఒక వ్యక్తి జాతకంలో నీచంలో ఉన్నా, ఇట్లా 6, 8, 12 స్థానంలో ఉన్నా, లేకపోతే అస్తంగత్వం అయినా, లేదా రాహుకేతువులతో కలిసినా, ఇట్లా ఏదైనా ఉన్నప్పటికీ ధనాన్ని సంపాదించిన జాతకాలు చాలా చూశాను. ఎందుకనంటే ముఖ్యంగా ఈ కారక ఈ సెకండ్ హౌస్ లార్డు లేకపోతే 11th house lord వీళ్ళు ఏదో ఒక రూపంలో బలంగా ఉండి, లేదా వాళ్ళిద్దరూ పరివర్తనం చెంది, అంటే ద్వితీయ లాభస్థానాధిపతులు. So second house lord, 11th house lord వీళ్ళిద్దరూ కానీ పరివర్తన చెందినా, ఒకరికొకరు చూసుకున్నా, ఒకరింట్లో ఒకరున్నా, ఏదో ఒక రూపంలో అట్లాంటి సంబంధం కలిగి ఉంటే డెఫినెట్గా వాళ్ళకి ధనయోగం అనేది ఖచ్చితంగా శాస్త్రాల్లో చెప్పబడింది. సో నేను చూసిన జాతకాల్లో వీళ్ళతో పాటుగా పంచమాధిపతి నవమాధిపతి కలిసిన జాతకాలు ఉన్నాయి. వాళ్ళు మరీ కొంచెం కోటీశ్వరులు బాగా అయినారు ఉన్నారు. అయితే వాళ్ళ జాతకాల్లో గురువు బాగలేడు. అలా అని చెప్పి ధనం సంపాదించకుండా ఏం లేరు కదా. ధనకారకుడు గురువు అయ్యాడు కానీ సో ధనస్థానాధిపతి, ధనస్థానంలో ఎవరు కూర్చున్నారు, ఇవన్నీ చూడకుండా మనం ఒక గురువుని బేస్ చేసుకొని మనం చెప్పలేం. వాళ్ళ యొక్క ధనాన్ని నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని ఒక గురువుని చూసే చెప్పలేం. It is a factor, it is one of the factor అనమాట. సో ఇంకొకటి, నేను గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడండి అయినా కూడా సంపాదించలేదు, ఖచ్చితంగా చెప్పగలను ఆయన బాగా డౌన్వర్డ్ పొజిషన్లో ఉన్నాడు లైఫ్లో అంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. వాళ్ళ జాతకంలో సెకండ్ లార్డు, 11th lord వాళ్ళ పరిస్థితి చూడండి, వాళ్ళ అంటే ఆ యొక్క గృహాల పరిస్థితి చూడండి, ఆ లార్డ్స్ ఎలా ఉన్నారు, వాటిని ఎవరైనా శుభగ్రహాలు చూస్తున్నాయా లేదా, ఇలాంటివన్నీ గమనిస్తే కానీ మనం చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ఇదే గురువు నీచంలో ఉన్నాడు అనుకోండి ఎవరికైనా జాతకంలో, అది ఫస్ట్ పాయింట్, నీచం భంగం అయ్యిందా లేదా చూడండి. నీచ భంగం కాని పక్షంలో second house lord, 11th house lord యొక్క బలాబలాలు చూడండి, వాటి మధ్య ఉన్న సంబంధాలు చూడండి. సో ఎప్పుడైతే అవన్నీ బాగానే ఉన్నాయనుకోండి, ఈ గురువు నీచం ఉన్నా కూడా వీళ్ళు సంపాదించే అర్హత ఉంది, డెఫినెట్గా ఉంది, సంపాదించిన వాళ్ళు ఉన్నారు. లేదండి నీచ భంగం అయ్యాడు, ఈ రెండు బాగున్నాయంటే ఇంక చెప్పబడలేదు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు. అఫ్కోర్స్ గురువు ఉన్న రాశ్యాధిపతి ఒకవేళ ఎవరో గురువు నీచంలో ఉంటే గురువు ఉన్న రాశ్యాధిపతి శని అవుతాడు అంతే కదా. మకరంలో గురువు నీచ పొందుతాడు. సో ఈ శని కానీ ఉచ్చస్థితిలో కానీ వాళ్ళ లగ్నం నుంచి కేంద్రంలో కానీ చంద్రుడి నుంచి కేంద్రంలో కానీ ఉండిందనుకోండి, నీచభంగం అయినట్టు మనం చూస్తాం. లేదు అక్కడ ఇంకేదన్నా ఉచ్చస్థితిలో ఉన్న, లేదు శని అక్కడ ఉన్నాడు అనుకోండి గురువుతో కలిసి, డెఫినెట్గా అది నీచభంగం లాగే చెప్తారు. సో అందువల్ల ఏంటంటారు, ఆ గురువు నీచలో ఉన్నప్పటికీ మనం అలా భావించరాదు, ఈడు సంపాదించలేడు అని చెప్పేదానికి లేదు. సో ఇదొక పాయింట్. మనము గురువు ఉచ్చస్థితిలో ఉన్న వ్యక్తి ఎందుకు సంపాదించలేదు ఏంటి సార్ అని అంటే, గురువు ఉన్న నక్షత్రం ఏంది ఉచ్చస్థితిలో అంటే పుష్యమి నక్షత్రంలో ఉచ్చస్థితి పొందుతాడు. ఓకే, తర్వాత ఒకవేళ కొంతమందికి గురువు పుష్యమి నక్షత్రంలోనే కాదు కర్కాటక రాశిలో ఉండగానే ఉచ్చస్థితి అని అంటాం, కానీ ఏ నక్షత్రంలో ఉన్నాడు కూడా చూడాలి కదా. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, సో బుధుడున్న పరిస్థితి బాగలేదనుకోండి, డెఫినెట్గా అది పెద్ద ఫలితాలు ఇవ్వలేని పరిస్థితి. సో లేదు ఇంకొక నక్షత్రం ఏముందో అక్కడ పునర్వసులో ఉంటే సూపర్, ఆయన సొంత నక్షత్రంలో ఉన్నాడు. ఇప్పుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా అది శని యొక్క స్థానాన్ని బట్టి, అంటే శని యొక్క బలాబలాలను బట్టి మనం ఆ గురు మహాదశ ఎంత ఫలితాలు ఇస్తుంది అనేది చెప్పవలసి ఉంటుంది. అదే గురువు ఉన్న రాశ్యాధిపతి, గురువు కర్కాటకంలో ఉన్నప్పుడు ఏమవుతాడు? కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. సో ఈ చంద్రుడు జాతకంలో నీచబడడం, రాహుకేతువులతో కలవడం, లేకపోతే ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఏదన్నా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉంటే డెఫినెట్గా ఆ దశ మంచి ఫలితాలు ఇవ్వలేని పరిస్థితి. అంతేగాని గుడ్డిగా గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు సూపర్ ఫలితాలు ఇస్తాడని చెప్పేదానికి లేదు. సో అందువల్ల ఏంటంటే ఈ పారామీటర్స్ అన్నీ మనం మైండ్లో పెట్టుకొని predictions ఇస్తే డెఫినెట్గా చాలా వరకు మనము predictions కరెక్ట్గా ఉంటాయి. ఇంకొకటి, ఈ గురువు ఉన్న రాశ్యాధిపతి నేను చెప్పినట్టు చంద్రుడు అవుతాడు ఉచ్చస్థితిలో. గురువు ఒంటరి గురువు కూడా ఒక్కోసారి యోగాన్ని ఇవ్వలేని పరిస్థితి. గురువు 2-3 గ్రహాలతో కలిసి ఉంటే దానికి ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్తారు. ఆ ఫలితాల్లో ఇప్పుడు గురువు ఒకవేళ వక్రం ఉన్నాడు సార్, వక్రంలో ఉన్నా కూడా ఫలితాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వక్రించి రాహుతో కలిసినాడు అనుకోండి, మంచి యోగాన్ని ఇస్తాడు. వక్రించి కేతువుతో కలిసి ఉన్న మంచి యోగాన్ని ఇస్తాడు, ఇబ్బంది ఏమి లేడు. సో పోనీ అస్తంగత్వం చెందాడండి ఫలితాలు ఇవ్వడానంటే దానికి ఖచ్చితంగా కొన్ని రూల్స్ ఉన్నాయి. అదే గురువు రవి అస్తంగత్వం చెందడం నవాంశలో కూడా జరిగిందనుకోండి, అప్పుడు దాని ఫలితాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటుంది. లేదండి ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉన్నాడండి అంటే అప్పుడు ఈ అస్తంగత్వం యొక్క దోషం చాలా వరకు తగ్గినట్టే. సో ఇట్లా గురువుని బేస్ చేసుకునే ధనయోగం ఉంటుంది అని అనుకోవడం అనేది పెద్ద తప్పు. సో ఈ సెకండ్ లార్డు చాలా బాగున్నాడు పొజిషన్ వైజు, సో సెకండ్ హౌస్లో శుభగ్రహాలు ఉన్నాయి, సెకండ్ హౌస్ని శుభగ్రహాలే చూస్తున్నాయి. సో ఇన్ని రకాలుగా సెకండ్ హౌస్ శుభత్వం చెందినప్పుడు ఎందుకు ధనం సంపాదించకుండా ఉంటాడు? సో ఈ 11th house కూడా అలాగే ఉన్నిందనుకోండి, దాని యొక్క కారకత్వం ఎవరు? గురువు. సో కానీ 11th house lord బాగున్నాడు ఉచ్చస్థితిలో కానీ మిత్రక్షేత్రంలో కానీ లేకపోతే మిత్రులతో కలవడం కానీ ఇలాంటివి జరిగినాయి అనుకోండి, ఖచ్చితంగా బాగా సంపాదిస్తాడు. సో ఒక వ్యక్తి బాగా కోటీశ్వరుడు అయ్యేదనేదానికి ఈ మూడు పారామీటర్స్ బాగుంటే మాత్రం డెఫినెట్గా బాగానే ఉంటారు, నో డౌట్. అది ధనస్థానంలో ఎవరు కూర్చో ఉన్నారు, లాభస్థానంలో ఎవరు కూర్చో ఉన్నారు, వాళ్ళ యొక్క అధిపతులు అంటే ధన లాభస్థానాధిపతులు ఒకరికొకరు చూస్తున్నారా, కలిసి ఉన్నారా, లేదు గురువు చేత చూడబడుతున్నారా ఈ కాంబినేషను, లేదు గురువు మంచి పొజిషన్లో ఉన్నాడా. సో ఇన్ని రకాలుగా అన్ని మూడు రకాలుగా బాగున్నారనుకోండి, డెఫినెట్గా వాళ్ళు మల్టీ మిలియనర్స్ అవుతారు, నో డౌట్. అలాంటి చార్టు చాలా మంచి చార్టు ధనపరంగా.
సో గురువు ఇచ్చే సంపదలు రకరకాలుగా ఉంటాయి. గురువు జ్ఞాన సంపద కూడా ఇస్తాడు, ఒక్కోసారి వివాహంలో మంచి అదృష్టాన్ని కలిగిస్తాడు. సో లగ్నాన్ని బట్టి మారిపోతుంటాయి గురువు ఇచ్చే శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు. అయితే ఎందుకంటే ఆయన ఆధిపత్యంగా ఇప్పుడు కర్కాటక లగ్నానికి 6వ ఇంటి అధిపతి అయ్యాడు, లగ్నంలోనే కూర్చున్నాడు అనుకోనండి, అంటే ఉచ్చస్థితి. బట్ అక్కడ ఏ నక్షత్రంలో కూర్చోన్నాడు, ఆ చంద్రుడు ఎక్కడున్నాడు దాన్ని బట్టి మీ కర్కాటక లగ్నం వాళ్ళకి గురు మహాదశ ఎట్లా యోగిస్తుందనే చెప్పచ్చు. సో అట్లా ఏంటంటే గురువే ఈ ఖచ్చితంగా కారకుడు అని చెప్పేదానికి లేదు. సో అందువల్ల నేనేమంటానంటే ఈ గురు మహాదశని కానీ, అంటే గురు మహాదశ గురించి ఒక వీడియో చేశాను, దాన్ని చూడండి మీకు మహాదశలో రన్నింగ్ అయితే. బట్ ఇదేంటంటే ఈ వీడియోలో గురువు నిజంగా ఒక వ్యక్తి జాతకంలో చెడిపోయిన పరిస్థితిలో ఉంటే, అంటే చెడిపోయిన అనే అర్థం పదం వాడకూడదు కానీ అట్ట అనకూడదు, గురువు సరైన ఫలితాలు ఇవ్వలేని పొజిషన్లో ఉంటే ఇది నిజంగా వాళ్ళు ధనవంతులు కాలేరా, అవినోళ్ళు ఎవరున్నారు, అవనోళ్ళు ఎవరున్నారు, ఇలాంటి మీరు చెక్ కానీ చేయగలిగితే ఖచ్చితంగా నేను చెప్పిన పాయింట్స్ అన్నీ దాంట్లో టాలీ అవుతాయి. సో ఈ వీడియోలో మీకు గురువు ఇచ్చే ధనయోగాలు ఎలా ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో ఇస్తాడు, ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వలేని పరిస్థితిలో ఉంటాడు అనేది వివరించడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో గురువు నుంచి 6, 8, 12 స్థానాల్లో మిగతా గ్రహాలు ఏవి రవి నుంచి శని దాకా ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు వీళ్ళు చూస్తారు జీవితం అనేది వివరిస్తాను. ఓకేనండి, నమస్తే, మీ రాజేష్.